Welcome to Hansi Harivillu. నేను మీ విజయలక్ష్మి. ఈ రోజు మన షూట్ వచ్చేసి మంజీరా మెజెస్టిక్ లో. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి జైంట్ దగ్గర రైతు బజార్ పక్కనే ఉంటుందండి. ఈ మాల్ వచ్చేసి, ఈ మాల్ వచ్చేసి ప్లాస్టిక్ ఐటమ్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. టప్పర్ వేర్లో కానీ హాట్ బాక్సెస్ కానీ ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంది. ఇవి వచ్చేసి మనకి టప్పర్ వేరు. ఈ టప్పర్ వేరు వచ్చేసి మన పప్పుకు కానీ కందిపప్పుకు కానీ దేనికైనా బియ్యానికైనా దేనికైనా యూజ్ అవుతుంది. ఈ ప్లాస్టిక్ లో వచ్చేసి చూడండి, దీంట్లో కూడా మనకి సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 720 రూపాయలు పడుతుంది. దీని ఎంఆర్పి వచ్చేసి 900 పడుతుంది. చూడండి, మనకి దీంట్లో కూడా ఇలా సైజుల వారీగా వేరు వేరు మోడల్స్ లో కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉన్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ పడుతుంది. సెట్ వైజ్ గా కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్ అయినా పర్చేజ్ చేయొచ్చు. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 425 రూపాయలు పడుతుందండి. ఇది చిన్నదైతే సైజు వారీగా రేట్ అనేది వేరియేషన్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 360 రూపీస్ పడుతుంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 270 రూపీస్ పడుతుంది. ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసి. ఇవన్నీ వచ్చేసి ఇలా సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. 2.5 లీటర్స్ అండి, అంటే మనకు 2.5 కేజీ అనేది దీంట్లో పడుతుంది. చూడండి, మనకి ఇది వచ్చేసి 175 రూపీస్ పడుతుంది. చూడండి, ఇలా సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్ అయినా పర్చేజ్ చేయొచ్చు. మనకి దీని కాస్ట్ వచ్చేసి 395 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి 395 రూపీస్, 255 రూపీస్, ఇలా 240 రూపీస్. ఇవైతే మనకి ఏమన్నా పోపు దినుసులు అవి పోసి పెట్టుకోవటానికి యూజ్ అవుతుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 149 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి చిన్న సైజులో వచ్చి అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 128 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి 265 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి మనకి 6 పీసెస్ సెట్ తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్ తీసుకోవచ్చు. నేనైతే సింగిల్ పీస్ కాస్ట్ అనేది చెప్తున్నాను. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఇలా రౌండ్ టైప్ లో వచ్చాయి ఈ డబ్బాలు అనేది. మనకి దీంట్లో కూడా చూడండి ఇలా వస్తది డబ్బా అనేది. మోడల్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. మోడల్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 245 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఇలా సైజు వారీగా అవైలబుల్ గా ఉంటాయి. 515 రూపాయలు, 400 అలా పడుతున్నాయి. దాంట్లోనే మనకి ఇది అనేది కొంచెం చిన్న సైజులో వచ్చింది. మనకి 277 రూపీస్ పడుతుంది, 280 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి ప్లాస్టిక్ డబ్బా కలెక్షన్స్. ఇప్పుడు మనం చూసేవి టప్పర్ వేర్లే కానీ మామూలు కలెక్షన్ కానీ. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి 89 రూపాయలు అనేది ఈ డబ్బా కాస్ట్ పడుతుంది. చూడండి, ఇదైతే మాత్రం చాలా బాగుంది. సైడ్ కి అనేది ఇలా ఇచ్చారు. మనకు దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది. చూడండి, మనకు దాంట్లోనే ఇవి సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి వేరు వేరు మోడల్స్ లో. మనకు దీని కాస్ట్ వచ్చేసి 140 రూపీస్ పడుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 180 రూపీస్ పడుతుంది. చూడండి, మనకు చాలా బాగున్నాయి డబ్బాలు అయితే. ఇదైతే మనకి స్పూన్ తోటి పేరప్ చేశారు, సైడ్ కి అయితే ఇలా ఇచ్చారు.
చూడండి, చాలా బాగుంది. మనకి ఏదన్నా కింద పడ్డా అది పోకుండా పగలకుండా కూడా ఉంటది. ప్లాస్టిక్ అనేది కూడా ఇక్కడ చాలా బాగుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ పడుతున్నాయి. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 101 రూపాయి పడుతుందండి. ఈ డబ్బా కాస్ట్ వచ్చేసి పైన అయితే స్టీల్ మూతతోటి ఫేరప్ చేశారు. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి ప్లాస్టిక్ సంబంధించిన ఐటమ్స్. అంటే ప్లాస్టికే కాదండి, వేరువేరుగా అనేది అవైలబుల్ గా ఉంటాయి. 162 రూపీస్ అలా పడుతున్నాయి. ఇవి వచ్చేసి మనకి జాడీ టైప్ లో వచ్చిన ప్లాస్టిక్ డబ్బాలు స్టీల్ మూతతోటి ఫేరప్ చేశారు. మనకు దీని కాస్ట్ వచ్చేసి 229 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి కలెక్షన్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవే కాదండి, ఇవి వచ్చేసి మనకి టప్పర్ వేర్ లోనే వచ్చాయి. ఇదైతే మనకి కేవలం 65 రూపాయలు మాత్రమే పడుతుందండి. డబ్బా అయితే మాత్రం చాలా బాగుంది. ఇవైతే మనకి సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇదైతే చిన్న సైజులో వచ్చింది, 90 రూపాయలు పడుతుంది. ఇవైతే మనకి ఏమన్నా కర్రీస్ అయ్యి తీసుకొని వెళ్ళటానికి అది కూడా యూజ్ అవుతుంది. ఇదైతే మనకి 6 సెట్ వచ్చింది, 349 రూపీస్ పడుతుంది. మనకి ఇక్కడ వచ్చేసి 10% 15% డిస్కౌంట్ అనేది ప్రతి దాని మీద అవైలబుల్ గా ఉంది. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి 167 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి హాట్ బాక్సెస్. బాక్స్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇలా గాజు మూతతో ఫేరప్ చేశారు. పైన వచ్చేసి ఇలా ఆఫ్ దాంతో చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. మనకు కావాలి అంటే దీంట్లో సైజుల వారీగా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ పీస్ అయినా పర్చేజ్ చేయొచ్చు. ఇవన్నీ వచ్చేసి మనకి hot boxes collection. Hot boxes collection మాత్రం చాలా బాగుంది. చూడండి, మనకి క్వాలిటీ వేజ్ గా కూడా ఎక్సలెంట్ గా ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1848 రూపాయలు పడుతుంది. చూడండి, ప్రైస్ అనేది ఇది సెట్ వేజ్ గా వచ్చిన ప్రైస్. చూడండి, ఇవి వచ్చేసి మనకి చిన్న సైజులో వచ్చిన హాట్ బాక్సెస్. కావాలంటే ఇవి మన రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ కూడా యూజ్ అవుతాయి. మనం ఇది అనేది సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 462 రూపాయలు పడుతుంది. లోపల వచ్చేసి స్టీల్ తోటి ఫేరప్ చేశారు. చూడండి, ఇదైతే ఇంకా మోడల్ అయితే ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంది మోడల్ మాత్రం. ఇది వచ్చేసి మనకి గాజు మూతతో ఫేరప్ చేశారు, చాలా బాగుంది క్వాలిటీ వేజ్ గా కూడా మనకి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి సింగిల్ పీస్ కాస్ట్ అనేది 599 కానీ 625 రూపీస్ అలా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి రిటర్న్ గిఫ్ట్ కానీ లేదంటే మనకి ఇంట్లో సెట్ వేజ్ గా కావాలి అన్నా కానీ ఇవనేది యూజ్ అవుతాయి. చూడండి, ఇదైతే మాత్రం చాలా బాగుంది. కింద అయితే ఇలా ఇచ్చారు. ఇదైతే మనకి గాజు మూతతో ఫేరప్ చేశారు. క్వాలిటీ వేజ్ గా కూడా ఎక్సలెంట్ గా ఉంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 885 రూపాయలు పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చి మనకి క్వాలిటీ వేజ్ గా మాత్రం హాట్ బాక్సెస్ కలెక్షన్ వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. మనకి 6 సెట్ వచ్చాయి, 668 రూపాయలు పడుతుంది. చిన్న డబ్బాలు కావాలి అనుకునే వాళ్ళకి కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇదైతే మనకి 3 సెట్ వచ్చింది, 189 రూపీస్ పడుతుంది. చూడండి, చూడండి, ఇదైతే మనకి 3 సెట్ లోనే 129 రూపీస్ అనేది అవైలబుల్ గా ఉంది. అంటే మనకు ప్రతి దాని మీద 10 to 15% discount sale అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడండి, మనకి ఇది వచ్చేసి 125 రూపీస్ పడుతుంది. ఇవి చిన్న బాక్సెస్ అండి, ఏమన్నా కర్రీస్ అవి తీసుకెళ్ళటానికి 103 రూపాయలు పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకి చిన్న బాక్సెస్ కలెక్షన్. బాక్సెస్ కలెక్షన్ మాత్రం ఇక్కడ చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి కంటైనర్ లోనే 2 సెట్ అనేది అవైలబుల్ గా ఉంది. 2 సెట్స్ తో వచ్చింది. ఇందాక మనం సింగిల్ పీస్ చూసాం కదా, ఇదైతే మనకి 2 సెట్స్ తోటి అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇది కూడా మనకి 2 సెట్స్ తోటి అవైలబుల్ గా ఉంది. 265 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 3 సెట్స్ తోటి అవైలబుల్ గా ఉంది. 430 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. మనకు ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 285 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి బాక్సెస్ కలెక్షన్సే. ఈ బాక్సెస్ అయితే చూడండి స్టోరేజ్ కి చాలా బాగుంటాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 200 రూపీస్ పడుతుంది. చూడండి, పెద్ద సైజులో బాక్స్ కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకి సైజుల వారీగా అవైలబుల్ గా ఉంటాయి. ఇవైతే మనకి పిండి తీసి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతుంది. 125 రూపీస్ పడుతుంది పిండి బాక్సెస్. చూడండి, ఇవన్నీ వచ్చేసి 125 రూపీస్ మాత్రమే పడుతున్నాయి. కేవలం 125 రూపీస్ ఏనండి. చూడండి, ఇది కూడా 125 రూపీస్ పడుతుంది. చూడండి, ఇదైతే మనకి ఏమన్నా కారం అలా వేసి పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతుంది. 130 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి పిండి బాక్సెస్. మనకి ప్రతి కలెక్షన్, ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి 70 రూపీస్ పడుతుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 139 రూపీస్ పడుతుంది. ఇవైతే మనకి వాటర్ జగ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి ప్లాస్టిక్ కి సంబంధించిందే. ఇదైతే కేవలం 43 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ఇవైతే ఉల్లిపాయలు కానీ ఏదన్నా వేసి పెట్టుకోవటానికి యూజ్ అవుతాయి బుట్టలు. ఇవన్నీ వచ్చేసి మనకి బుట్టల కలెక్షన్స్. బుట్టల కలెక్షన్ కూడా ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇదైతే మనకి ఇలా సెట్ వైజ్ గా వచ్చింది. ఏమన్నా కర్రీస్ అయ్యి ఇప్పుడు గాజు కానీ స్టీల్ కానీ ఇష్టపడని వాళ్ళకి కూడా ఇలా 239 రూపీస్ పడుతుంది. 6 అనేది సెట్ అనేది అవైలబుల్ గా ఉంది. ఇవైతే పిల్లల వాటర్ కానీ దేనికైనా యూజ్ అవుతాయి. ప్రతి కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి, మనకి ఇదైతే ప్లాస్టిక్ లోనే చాలా బాగా వచ్చాయి ఐటమ్ మాత్రం. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి ప్లాస్టిక్ కి సంబంధించిన ఐటమ్. చూడండి, ఇదైతే మనకి వాష్ బేసిన్ కాడికి అది కానీ లేదంటే మనం ఏమైనా చిన్న చిన్న గిన్నెలు కడిగి ప్లేట్లు పెట్టుకోవటానికి అది షింకు దగ్గరికి యూజ్ అవుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 325 రూపీస్ పడుతుంది. చూడండి, దాంట్లోనే ఇది ఒక మోడల్లో వచ్చింది. ప్లేట్లు పెట్టుకోవటానికి కానీ ఏమైనా స్పూన్స్ అవి పెట్టుకోవటానికి కూడా యూజ్ అవుతాయి. ఇవన్నీ వచ్చేసి మనకి ట్రే కలెక్షన్స్ కానీ ఇలా ట్రే కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 65 రూపీస్ పడుతుంది. అంటే 65 రూపాయలు పడుతుందండి. ప్లాస్టిక్ ప్లేట్స్ ఇవి వచ్చేసి మనకి 100 రూపాయలు పడుతుంది. చూడండి, ఇవైతే మనకి పిల్లల టిఫిన్ అది లంచ్ ప్లేట్ అనేది మనకు స్పూన్ తోటి అండి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 165 రూపీస్ పడుతుంది. అంటే మనకు ప్రతి దాని మీద ఆఫర్ అనేది కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉందండి. చూడండి, ఇవైతే మనకి ఐస్ క్యూబ్స్, మనకి ఫ్రిడ్జ్ లోకి ఐస్ క్యూబ్స్ కూడా మనకి 2 సెట్ వచ్చేసి 85 రూపీస్ పడుతుంది. 145 రూపీస్ది 85 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి టబ్స్. ఇక్కడ టబ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. టబ్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 880 రూపాయలు పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి టబ్కు సంబంధించిన ఐటమ్స్. మనకి ఇట్లా చిన్న సైజులో కావాలి అన్నా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 713 రూపాయలు పడుతుంది. కాకపోతే ఆఫర్ అనేది కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉందండి. చూడండి, ఇది కూడా మనకి టబ్బే. ఇవి వచ్చేసి మనకి పీటల కలెక్షన్స్. పీటలు కూడా ఇక్కడ చాలా బాగున్నాయి. చూడండి, మనకి ఈ పీట కాస్ట్ వచ్చేసి 580 రూపీస్ పడుతుంది. మనకి దీంట్లో కూడా ఇలా సైజుల వారీగా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి 490 రూపీస్ పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకి పీటల కలెక్షన్ కానీ బకెట్లు కానీ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇదైతే మనకు పెద్ద సైజులో కావాలి అనుకునే వాళ్ళకి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకి అది కూడా యూజ్ అవుతుంది. చూడండి, ఇది కూడా మనకి సైజుల వారీగా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి పీటల కలెక్షన్ లోనే మోడల్స్ డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి. 410 రూపాయలు అనేది దీని కాస్ట్ అనేది పడుతుంది. చూడండి, మనకి ఇదే స్టూల్ టైప్ లో వస్తాయి. ఇవి వచ్చేసి మనకి స్టూల్స్ కలెక్షన్స్ 715 రూపాయలు పడుతుంది. ఈ స్టూల్ వచ్చేసి మనకి క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుందండి. మనం కూర్చున్నా గానీ వంగటం అలా అనేది ఉండదు. మనకి ఎంత వెయిట్ కైనా యూజ్ అవుతుంది వెయిట్ కూడా. చూడండి, ఇవి వచ్చేసి మనకి పిల్లల చైర్స్. పిల్లల చైర్స్ కూడా 460 రూపాయలు పడుతున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి పిల్లల చైర్స్ కానీ ఇలా స్టూల్స్ కలెక్షన్ కానీ, స్టూల్స్ కలెక్షన్ అండి. స్టూల్స్ కలెక్షన్ మాత్రం నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. స్టూల్స్ లో వచ్చేసి చాలా మోడల్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 249 రూపీస్ పడుతుంది. చూడండి, ఇలా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా యూజ్ అయ్యే స్టూల్స్ కలెక్షన్స్ కానీ ఇలా మగ్గుల కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ప్రతి కలెక్షన్ బకెట్స్ కానీ ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఈ షాప్ వచ్చేసి మంజీరా మెజెస్టిక్ లో అనేది అవైలబుల్ గా ఉందండి. ఇక్కడ కలెక్షన్ మాత్రం ప్రతి కలెక్షన్, ఈ కలెక్షన్ దొరుకుతుంది ఈ కలెక్షన్ దొరకదు అని లేకుండా కొత్తగా ఫ్యామిలీ పెట్టే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి ఐటమ్ అనేది యూజ్ అవుతుంది. చూడండి, బకెట్లు కూడా మనకి వేరు వేరు సైజుల వారీగా మోడల్స్ కానీ అలా మారుతూ ఉంటాయి. క్వాలిటీ కూడా మనకి ఎక్సలెంట్ గా ఉందండి. బకెట్ అయితే మాత్రం మనకు దీని కాస్ట్ వచ్చేసి 375 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ఈ బౌల్ వచ్చేసి మనకి డిజైన్ కానీ ఇలా డిజైన్ అనేది వచ్చింది. డిజైన్ కానీ బౌల్ కానీ చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 189 రూపీస్ పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకి దీంట్లో బౌల్ కలెక్షన్స్.
అలానే గాజు కాదండి, ప్లాస్టిక్ కూడా కాదు, చాలా బాగుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 105 రూపాయలు పడుతుంది. ఏమైనా కూరగాయలు అవి కడుక్కోవడానికి, ఫ్రూట్స్ అవి పెట్టుకోవటానికి కూడా ఈ బౌల్స్ అనేది యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి మనకి చిన్న ప్లేట్ల కలెక్షన్ 55 రూపీస్ పడుతుంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి 145 రూపీస్ పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకి ఇలా ట్రే టైప్ లో వచ్చాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి అన్ని ట్రే టైప్ లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 130 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి ప్లాస్టిక్ డబ్బాలు. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఏమన్నా పోసి వడపోసుకోవాలి అన్నా ఏ దేనికైనా యూజ్ అవుతుంది. మొలకలు అవి కట్టుకోవటానికి కూడా యూజ్ అవుతాయి ఈ బాక్సెస్. చూడండి, ఇవి వచ్చేసి మనకి 4 ఐటమ్. మనం కావాలంటే ఇది లంచ్ బాక్స్ కింద కూడా వాడుకోవచ్చు. ఏమైనా కర్రీస్ అవి పోసి పెట్టుకోవటానికి, కర్రీస్ అయ్యి 4 కర్రీస్ తీసుకోవాలి అన్న ఒకే బాక్స్ అనేది యూజ్ అవుతుంది. చూడండి, ఇది కూడా మనకి బాక్స్ టైప్ లోనే వచ్చింది. మనకి ఏమైనా రబ్బర్ బ్యాండ్లు అవి వేసుకోవటానికి కూడా ఈ ఐటమ్ అనేది యూజ్ అవుతాయి. ఇవన్నీ వచ్చేసి మనకి రబ్బర్ బ్యాండ్ల ఐటమ్, ట్రేల ఐటమ్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. ట్రే కలెక్షన్స్ అయితే మాత్రం. చూడండి, ఇవి వచ్చేసి మనకి బాక్సెస్ కలెక్షన్ 285 రూపీస్ పడుతున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి బాక్సెస్ కలెక్షన్ ఏనండి. బాక్సెస్ కలెక్షన్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. వచ్చేసి వాటర్ బాటిల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 950 రూపీస్ పడుతుంది. బాటిల్ అయితే మాత్రం చాలా బాగుందండి. హాట్ అండ్ కూల్ లో కూడా వాటర్ బాటిల్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ వాటర్ బాటిల్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంది. ఇవి వచ్చేసి మనకి ఆయిల్ క్యాన్లు 260 రూపీస్ పడుతుంది. టప్పర్వేర్ లో వచ్చిన ఆయిల్ క్యాన్లు చూడండి, ఇవి కూడా మనకు ఆయిల్ కైనా ఏమైనా వాటర్ కైనా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి మనకి స్టీల్లో వచ్చిన వాటర్ బాటిల్స్. చూడండి, ఇవి వచ్చేసి మనకి రిటర్న్ గిఫ్ట్ ఏదన్నా ఇవ్వాలి అన్నా కానీ యూజ్ అవుతాయి. ఇవి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి. చూడండి, డిజైన్ కానీ అది చాలా బాగా వచ్చింది. ఇలా కట్టడానికి కూడా మనకు దీని కాస్ట్ వచ్చేసి 280 రూపీస్ పడుతుందండి. ఏమన్నా ఫ్రూట్స్ అది పెట్టి ఇవ్వాలన్నా, రిటర్న్ గిఫ్ట్ పెట్టి ప్యాక్ చేసి ఇవ్వాలి అన్నా కానీ బాక్సెస్ కలెక్షన్ కానీ మనకు వచ్చేసి ప్రతి కలెక్షన్ మనకు బ్యాగుల కలెక్షన్ కానీ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇదైతే మనకి ఇలా వర్క్ తోటి పేరప్ చేశారు. చూడండి, ఇదైతే మనకి క్రీమ్ కలర్ లో వచ్చింది. ఇలా కుందన్స్ తోటి పేరప్ చేశారు. ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ కే మనకి 260 రూపీస్ పడుతుంది. మనకి కవర్లు కానీ ప్రతి కలెక్షన్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికి కూడా ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి.